సో ఫైనల్గా ఈరోజు ఆ రోజు అనమాట, అంటే మా బెడ్రూమ్ సెట్ వెళ్ళిపోయే రోజు.
صباح مساء النور.
जी ये माइक्रोवेव है?
जी जी, आप इसे चेक करवा लें ज़रा।
जी हाँ, चल रहा है, ठीक है, ठीक है।
ओके।
हम लोग वापस चले जा रहे हैं।
आप इंडिया से हो?
जी हाँ, मैं इंडिया से। यहाँ पर ये जो शू रैक है ये भी बेच दे रहे हैं हम लोग।
चलिए, मैं ना अभी वो जिसने आपको मैसेज किया ना उसको बताती हूँ।
जी हाँ, Done, okay.
Ayan पकड़ो।
బాధగా ఉంది, గుండె జిల్లు జిల్లుమంటుంది అనమాట. కానీ ఏం చేస్తాం, డబ్బులు కావాలి కదా, ఎందుకంటే ఇంకా చాలా కంట్రీస్కి తిరగాలి. నెక్స్ట్ ఏంటంటే మనకు ఉద్యోగం కూడా లేదు, మనకు బ్యాకప్ లేదు, ఏం లేదు. ఉన్న డబ్బులు సేవింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ చాలా మటుకు అయిపోయింది. లాస్ట్ ఇయర్ అలాగే యూట్యూబ్ వెళ్తుందా లేదా అనే డౌట్ఫుల్గా ఉన్నాం మేము. ఆ తర్వాత నా కారుని అమ్మేసుకున్నాను. కారు అమ్మేసుకుని ఇండియాకి వచ్చిన తర్వాత నా యూట్యూబ్ జనాలు చాలామంది ప్రేమను చూపించారు. సో అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది యాక్చువల్గా చూసుకున్నట్లయితే. సో ఈసారి నేను ఇవన్నీ అమ్మేస్తున్నాను. ఇవన్నీ అమ్మేసుకొని ఇండియాకి వచ్చిన తర్వాత మరి ఏమవుతుందో నాకు తెలియదు, కానీ టెన్షన్ టెన్షన్గా ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి కొనుక్కున్నానండి ఇవన్నీ. ఈ కబర్డ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను 50% 40% ప్రైస్ అడుగుతున్నా కూడా ఎవరు ఇవ్వట్లేదు. అఫ్కోర్స్ దుబాయ్లో ఎవరు, ఎందుకంటే దుబాయ్లో furniture కార్కి వాల్యూ ఉంటుంది అనమాట. అంటే కొన్నప్పుడు మీరు ఎక్స్పెన్సివ్ కొంటారు, కానీ అమ్మేటప్పుడు దానికి వాల్యూ ఉండదు. మీరు తక్కువ డబ్బులకి అమ్మాలి, అదంతే. సో అందుకే ప్రతిసారి అందరూ అంటూ ఉంటారు దుబాయ్లో చవక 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 అంటే దానికి వాల్యూ ఉండదు. ఎందుకంటే చాలామంది చాలా ఆప్షన్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను ఫేస్బుక్ ఓపెన్ చేస్తాను, నేను రోజు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు దుబాయ్కి వచ్చి నాకు 20 రోజులైంది. 20 రోజుల నుంచి నేను కంటిన్యూస్గా పోస్ట్ చేస్తాను. ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడు ఎవడో ఒకడు వాళ్ళ ఇంటి సామాన్లు అన్నీ అమ్మేస్తున్నాడు, అది కూడా తక్కువ డబ్బులకి. సో పొద్దున్న పడుకున్నాము, ఒక అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను బెడ్రూమ్ చూడడానికి వస్తున్నాను అన్నాడు. సరే రా అన్నాను. వచ్చాడు మనోడు, వచ్చి నాకు అంతా మొత్తం అంతా ఒకేసారి తీసేసుకుంటాను అన్నాడు. యాక్చువల్గా చెప్పుకోవాలంటే 30% అమౌంట్ ఇస్తున్నాడు నాకు యాక్చువల్ ప్రైస్లో. నిజం చెప్పుకోవాలంటే నేను 20% కూడా ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాను, ఎందుకంటే మన దగ్గర టైం లేదు. సో జస్ట్ అలా అన్నాను, 30% అన్నాను. అతను వెంటనే ఓకే అనేసాడు. అతను కానీ ఇంకా బేరం ఆడుంటే నేను ఇంకా తగ్గించేదాన్ని కూడా. బాధగా ఉంది, ఏం చేస్తాం ఇంకా, తప్పదు ఇంకా. సో ఇప్పుడు మీకు ఇల్లు చూపించేస్తాను. ఇది మన బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ ఏం చూస్తారులే కానీ ఇదిగో ఇక్కడ చూస్తున్నట్లయితే మా సామాన్లు అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. గిన్నెలు గిన్నెలు మా ఆవిడ నిన్నటి నుంచి బయట పెట్టింది. యాక్చువల్గా చూసుకోవాలంటే చాలా మసాలాలు పాడేస్తాము, చాలా మటుకు పాడైపోయి 8 నెలల నుంచి మేము ఇండియాలో ఉన్నాం కాబట్టి అన్నీ పాడైపోయినాయి అనమాట మసాలాలన్నీ. సో ఇదిగో మా పొయ్యి ఇప్పటి వరకు ఎవరు కొనుక్కోలేదు, దీనికోసం కూడా పోస్ట్ చేస్తున్నాను. అందులో సిలిండర్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇదిగో ఇక్కడ బట్టలు గిట్టలు ఉన్నాయి. ఈ బ్యాగ్ నేను సర్దేసుకున్నానులే, వచ్చేటప్పుడు బ్యాగ్ తెచ్చుకోవాలి కదా, అందుకు మా ఆవిడ బ్యాగ్ నా బ్యాగ్ సర్దుకొని పెట్టేసుకున్నాం.
ఇదిగో మా ఆవిడ గారు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇక్కడ టీవీ ఉంది. సో ఇప్పుడు మీరు అనుకుంటారు మరి మంచం వెళ్ళిపోతుంది కదా మేము ఎక్కడ పడుకుంటాం అని. ఇదిగో ఈ సోఫా మీద పడుకుంటాం. కానీ కొద్దిసేపట్లో ఒక అతను వస్తాడు. అతను వచ్చి ఈ సోఫా చూసుకుంటాడు. సోఫా కానీ నచ్చినట్లయితే ఆ తర్వాత ఇంకా మా పని ఇంకా ఈ 3 రోజులే కాబట్టి ఎలాగైనా అడ్జస్ట్ అయిపోతాం. అంటే ఇక్కడ పెద్ద దుప్పటి లాంటిది ఉంది, ఆ దుప్పటి కింద వేసేసుకొని పడుకుని పోతాం. ఇంకా అడ్జస్ట్ అవ్వాలి, ఇంకేం చేస్తాం. ఈ సామాన్లు ఉన్నాయి ఇక్కడ కొన్ని, అవి కూడా అమ్మాలి. ఎవరు రావట్లేదండి, నాకు అదే టెన్షన్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి షూ ర్యాక్ ఉంది. ఈ షూ ర్యాక్లో బోల్డ్ అండ్ షూస్ ఉన్నాయి. సో కొన్ని షూస్ అయితే కొంతమందికి ఇచ్చేసాం మేము. ఇక్కడ ఎలాగంటే చారిటీ డబ్బాలు ఉంటాయన్నమాట. ఆ చారిటీ డబ్బాలు అవసరం లేని ఐటమ్స్ దుబాయ్లోని అందులో పాడేస్తే వాళ్ళు పేద కంట్రీస్ అంటే ఆఫ్రికా అలాంటి కంట్రీస్కి పిల్లలకి పంపించేస్తారనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఇదిగో నాకు మా ఆవిడకి షూస్ అంటే చాలా ఇష్టం అనమాట. దుబాయ్లో షూస్ తక్కువ డబ్బులు. మధ్యలో ఆపాల్సి వచ్చింది, దానికి కారణం ఆ బెడ్రూమ్ సామాన్లు తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిందండి, మన రూమ్ అంతా ఖాళీ అయింది. జస్ట్ కొద్ది నిమిషాల ముందు ఇక్కడ ఇప్పుడే నేను మాట్లాడేటప్పుడు గదిలో మొత్తం మంచం, అలమారి అన్నీ ఉండి మొత్తం గది అంతా ఖాళీ అయిపోయింది. మనసుకి చాలా బాధేసింది అనమాట. చెప్తున్నాను కదా, ఏం జరుగుతుందో ఏంటో ఐడియా లేదు, ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అమ్ముకుని వెళ్ళిపోతున్నాము. సో ఏం చేస్తాం ఇంకా, మా డ్రీమ్స్ ఒక్కొక్కసారి కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలన్నమాట. అది లైఫ్. చాలామంది అనుకుంటారు ఎందుకు వీడు కారు అమ్మేసుకున్నాడు, ఉద్యోగం వదిలేసుకున్నాడు, ఇప్పుడు ఈ కూడా అమ్మేస్తున్నాడు అంటే, మరి మాకు డ్రీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కానీ మేము కానీ ఇలా ట్రావెలింగ్ మొదలు పెట్టకుండా ఉంటుంటే మేము ఎవరో మీకు తెలియదు. సో మేము చూపించిన మంచి ప్లేసెస్, మంచి మనుషులు, ఎంతమందిని మేము కలిసి ఉంటాం కాదు కూడా. సో ఏది జరిగినా మన మంచికే. ఫ్యామిలీ తరపు నుంచి సపోర్ట్ అంటే మనకి ఫ్యామిలీ తరపు నుంచి సపోర్ట్ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏది ఉన్నా కూడా నేను చేసేవాడిని. ఇప్పుడు తమ్ముడోళ్ళు ఎవరికి వాళ్ళు చదివేసుకున్నారు, వాళ్ళకి వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు. సో ఇంకా వాళ్ళు సెటిల్ అయిపోయారు కదా అనేసి ఇంకా నాకు నేను ఇప్పుడు నా ఛాన్స్, నా డ్రీమ్స్ మీద నేను ఫోకస్ చేయాలి, నా డ్రీమ్స్ మీద వెళ్ళాలి. ఒక ఫన్నీ మ్యాటర్ చెప్తాను. ఇప్పుడే జరిగిన ఒక ఇన్సిడెంట్ అనమాట. ఏంటంటే అఫ్కోర్స్ చాలామంది వస్తున్నారు సామాన్లు కొనుక్కోవడానికి, చూసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఒక అతను వచ్చాడు ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే వచ్చి చూసుకున్నాడు ఈ షూ ర్యాక్ గురించి.
ఇలా ఇప్పాడు, ఇలా ఇప్పాడు, వెనక్కి తిరిగాడు, వెళ్ళిపోతున్నాడు. అతను ఏం చెప్పలేదు కూడా. వెంటనే నేనే అతన్ని ఆపాను. మా దగ్గర ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూసానంటే భయపడిపోయాడు అనమాట. ఎందుకు భయపడ్డాడో నాకు అర్థం కాలేదు. సో మేమేం చేసామంటే మాకు భయం వేసింది, మాకు డౌట్ వచ్చిందనమాట, అసలు ఏం చూసాడా అనేసి. సో నేను మా ఆవిడ ఇద్దరు లోపలికి వచ్చి ఇలా చూడడం మొదలెట్టాం. ఈ షూ ర్యాక్ లోపల ఏముంది, మనోడు ఇంతలా భయపడిపోయి వెళ్ళిపోతున్నాడు. మా దగ్గర ఇంకా సామాన్లు, no thank you very much, I don't want అన్నాడు. ఒరే ఇందులో ఏముందిరా బాబు అనుకున్నాను. అంతకంటే ముందు ఇంకో ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు కొనుక్కోవడానికి వచ్చారు, కానీ కొనుక్కోవడానికి వచ్చారని మర్చిపోయి 45 నిమిషాలు మాతో సొల్లు అనమాట. మేము మర్చిపోయి మేము సొల్లేస్తున్నాం. సో యాక్చువల్గా కొనుక్కునేది ఏం లేదు, సొల్లు వేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము అనుకున్నాం, వీడియోలు ఎడిట్ చేసుకోలేదు, వీడియోలు పోస్ట్ చేసుకోలేదు, ఏం చేసుకోలేదు, 45 నిమిషాలు బొక్క అనమాట. సో వస్తారు జనాలు, అలా ఉంటారు. సో ఇప్పుడే జస్ట్ మైక్రోవేవ్ అమ్మేశాను ఒకరికి, ఇంకొకటి షూ ర్యాక్ చూడడానికి వచ్చాడు, అతను వెళ్ళిపోయాడు. ఇంకొక అతను వస్తాడు ఇప్పుడు ఫ్రిడ్జ్ చూసుకోవడానికి. సో అలా ఈరోజు ఏంటో మరి తెలియదు కానీ పొద్దున్న పొద్దున్నే ఎవరి ముఖం నా ముఖమే చూసుకుని ఉంటాను, అద్దంలో వెళ్తాను, అద్దం దగ్గరికి వెళ్తాను కదా నేను. ఇంకొక ఆవిడ ఇప్పుడే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ పాపం నెత్తికి మొత్తం గోరింటాకు రాసుకుని ఉందనమాట. సో నేను ఆవిడని చూస్తున్నాను అనమాట, అంటే పీపుల్ ఇన్ హరీ అనమాట. అంటే సామాన్లు కొనుక్కుంటున్నారు కదా, తక్కువ డబ్బులకు పెట్టేశాను. ఇంకా తక్కువ డబ్బులకు పెట్టడం వల్ల వాళ్ళు కంగారు వచ్చేసి ఇంకా గోరింటాకు గిరింటాకు మర్చిపోయి దాని మీద ప్లాస్టిక్ ఎట్టేసుకుని కట్టేసుకుని వచ్చేసింది అనమాట. ఎలాగైతే వాషింగ్ మెషిన్ వెళ్ళిపోయింది ఈరోజు, అంటే ఇంకా 3 రోజులే ఉన్నాయి కాబట్టి పొద్దున్న నుంచి జనాలు వచ్చేస్తున్నారు. నేను తక్కువ డబ్బులకి పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఆప్షన్ లేదు కాబట్టి డైనింగ్ టేబుల్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఇంకా ఉన్నాయి. మొన్నే ఒక తమ్ముడు ఒక కామెంట్ ఇచ్చాడు అనమాట, మీకు కానీ ఆస్తులు ఎక్కువ ఉన్నాయా, అంటే పొలాలు గిలాలు ఎక్కువ ఏదైనా ఉన్నాయా, మరి అంత ధైర్యంగా ఎలాగ ఉద్యోగం మానేసి ఇన్ని నెలల నుంచి మీకు జాబ్ లేదు ఎలాగా అని. అయితే దానికి ఆన్సర్ ఏంటంటే, ఇన్ని నెలల నుంచి అంటే మేము యాక్చువల్గాని లాస్ట్ ఇయర్ మా జర్నీ మేము స్టార్ట్ చేసాం. బిఫోర్ లాస్ట్ ఇయర్ మేము కంటిన్యూస్గా 1 ఇయర్ మా ఆవిడ నేను ఇద్దరు దుబాయ్లో జాబ్ చేసేవాళ్ళం కాబట్టి డబ్బులు సేవ్ చేసుకున్నాం. ఆ ఇద్దరు డబ్బులు సేవ్ చేసిన దాంతో పప్పులో కాల్ చేసాం అనమాట. అదేంటంటే మేము యూట్యూబ్ గురించి మాకు పెద్ద తెలీదు, కొత్తగా ఛానల్ పెట్టాము, మాకు ఇష్టం వచ్చిన కంట్రీస్కి వెళ్ళిపోయామన్నమాట. అంటే యూట్యూబ్లో ఎలాగంటే ఫస్ట్ ఎవరైనా స్టార్ట్ చేసినప్పుడు హోమ్ కంట్రీని స్టార్ట్ చేస్తారు, లేదా వాళ్ళు చీప్ కంట్రీస్కి వెళ్తారనమాట. కానీ మేము అలా కాదు, మేము ఏంటంటే ఫిలిప్పీన్స్కి వెళ్ళిపోయాం. ఇప్పుడైతే ఫిలిప్పీన్స్ ప్రతి ఒక్కడు వెళ్ళిపోతున్నాడు, కానీ అప్పుడైతే మేము వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్ ఫిలిప్పీన్స్కి వీసా కావాలన్నమాట, అంటే ఇండియన్ పాస్పోర్ట్కి. ఇప్పుడైతే వీసా ఫ్రీ చేస్తారు 14 రోజులు, అందుకే టకటకటక అందరూ వెళ్ళిపోతున్నారు. సో అప్పుడైతే వీసా అప్లై చేసుకున్నాను. అది నాకు ఎంత పడిందంటే 3 నుంచి 4 వేలు లేదా 5,000 రూపాయలు పడింది నాకు. సో అక్కడ ఫిలిప్పీన్స్కి వెళ్ళాం. ఫిలిప్పీన్స్ చీప్ కాదండి. మేము జపాన్కి వెళ్ళాం, జపాన్ నుంచి హాంకాంగ్ వెళ్ళాం, ఆ తర్వాత మేము థైలాండ్ వచ్చాం, కంబోడియా వచ్చాం. సో అలాగా కొన్ని కంట్రీస్కి వెళ్ళాం. ఆ కంట్రీస్లో యూట్యూబ్ కూడా పుష్ చేయదు వీడియోస్ని, అంతేకాకుండా అక్కడ వ్యూస్ కూడా రావు. సో ఆ తెలియక మేము డబ్బులన్నీ ఆల్మోస్ట్ చాలా మట్టుకి మేము అలా ఖర్చు పెట్టేసాం.
బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరంలోనే 10 దేశాలు తిరిగేస్తాం మేము. అవునండి. సో చిన్నప్పటి నుంచి నాకు 19 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను పనిచేయడం మొదలెట్టాను. ఫస్ట్ నేను చదువుకునేవాడిని, సేమ్ అలాగే నేను అదే టైంలో శ్రీ సాయి విద్యానికేతన్ అనేసి యానంలో ఒక ఆర్ట్ టీచర్గా జాబ్ చేసేవాడిని. సో అప్పుడు నాకు 19 సంవత్సరాలు. అక్కడి నుంచి నాకు నా లైఫ్ కెరియర్ స్టార్ట్ అయిందనమాట. నేను చదివేసుకున్నాను. ఆ తర్వాత నేను 2010లో దుబాయ్కి మళ్ళీ తిరిగి వచ్చాను. సో నేను చాలా ట్రై చేశాను, ఆర్ట్ టీచర్గా జాబ్ కోసం ట్రై చేశాను. తర్వాత చివరికి నేను ఒక క్లర్క్ లాగా ఒక ప్లేస్లో జాయిన్ అయిపోయాను. ఎందుకంటే బుర్ర హీటెక్కిపోయింది, ఇంకా జాబ్ లేకుండా ఎలాగా అనేసి, ఎందుకంటే లేదంటే మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి. సో ఫైనల్గా అక్కడ జాయిన్ అయిపోయాను. చాలా తక్కువ జీతం అనమాట. అయినా కూడా అక్కడ 2 సంవత్సరాలు నా కాంట్రాక్ట్ కంప్లీట్ చేసుకున్నాను. 2 సంవత్సరాలు కాంట్రాక్ట్ అయిపోయే ముందు నేను జాబ్ ఎదకడం మొదలుపెట్టాను. అప్పుడే నాకు మంచి జాబ్ దొరికింది. కానీ లైఫ్లో నాకు ఫ్యామిలీని, వాళ్ళ తమ్ముడు వాళ్ళని చదివించాలి, చెల్లిని చదివించాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, అమ్మని చూసుకోవాలి. సో అక్కడితోనే సరిపోయేది అనమాట నాకు. మీ అందరి తరపు నుంచి నాకు ఒకటే ఒక సపోర్ట్ కావాలి, నాకు డబ్బులు వద్దు, ఏం అవసరం లేదు. ఏంటంటే నా వీడియోస్ మీరు ఎండ్ వరకు చూడండి. అలా చూడడం వల్ల ఆ వీడియో ఇంకో ఇద్దరికి ఎక్కువ మందికి పుష్ అవుతుంది. అలా అవడం వల్ల ఆ ఇద్దరి నుంచి ఇద్దరు, ఇద్దరి నుంచి ఇద్దరికి అలా వెళ్తూ ఉంటుంది. మీరు లైక్లు కొడుతూ ఉంటండి, పాత వీడియోస్ కూడా వెళ్ళి చూడండి ఒక మీరు కానీ చూడలేనట్లయితే. నెక్స్ట్ ఏంటంటే నాకు చిన్న చిన్న బొమ్మలు కలెక్ట్ చేసుకోవడం చాలా ఇష్టం. అందుకే మీరు చూస్తారు ఇక్కడ చాలా చిన్న బొమ్మలు ఉంటాయి. ఇంకా ఉండి నేను వేరే పక్కింటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇది నేను ఈజిప్ట్ నుంచి తెచ్చుకున్నాను. మార్బుల్ మీద చెక్కారు, హ్యాండ్ మేడ్ అంట. సో ఇది మనకి ఎంత పడిందంటే ఇండియన్ కరెన్సీలో 200 నుంచి 250 రూపాయలు. ముందు ఇంకా చాలా బొమ్మలు ఉండేవి, నేను ఎప్పుడు గోపురం వాడతాను కదా. సో ఇదిగో ఈ ఫొటోస్ చూస్తున్నారు కదా, ఈ నాది మా ఆవిడది మొదటి డేట్ అనమాట, 2019. నేను మా ఆవిడ. ఆ తర్వాత మేమిద్దరూ 2 నెలల తర్వాత ఇది. సో అలా ఫొటోస్ పెట్టుకున్నాము. సిమ్ కార్డులు కూడా కలెక్ట్ చేస్తాను నేను. సిమ్ కార్డులు ఏ ఏ కంట్రీకి వెళ్తానో ఆ కంట్రీలో సిమ్ కార్డులు ఉంటాయన్నమాట. నేను ఇందులో పెట్టుకుని కలెక్ట్ చేసుకుంటాను. కలెక్షన్లు పిచ్చి పిచ్చి కలెక్షన్లు ఉంటాయి. మా ఆవిడైతే బుక్స్ ఉంటాయన్నమాట, ఎక్కువగా ఫిలాసఫీ బుక్స్ అటువంటివి ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బోటు. ఈ బోటు మా ఆవిడ వాళ్ళ అంకుల్ గారు చేశారంట. అతను ఒక ఆర్టిస్ట్ అనమాట, ఇలాంటి హ్యాండ్ క్రాఫ్ట్లు కూడా చేస్తాడు. సో ఇరిగిపోయింది, అయినా పైన పెట్టాము. ఆ తర్వాత ఇది నేను కెన్యా వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇది బాహుబలి సినిమాలో బల్లు ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట. దీనికి బ్లేడ్ కూడా ఉంటుంది. ఆ బ్లేడ్ ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు. సో అది ఇప్పుడు నేను మీకు నా కలెక్షన్ చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇది కలెక్షన్ కాదు, మా ఇద్దరు నేపాల్ వెళ్ళినప్పుడు నేపాల్లో తీయించుకున్న ఫోటో అనమాట. ఇక్కడ మీకు కొన్ని రాళ్ళు కూడా కనిపిస్తాయి, అన్ని సువెనియర్స్ అనమాట. ఇది ఇండోనేషియాకి వెళ్ళినప్పుడు బాలీలో కొన్నాము. ఇది ఈజిప్ట్లో మార్బుల్తో చెక్కిన పిరమిడ్ అనమాట. సో ఇది చూడడానికి గాజు ముక్కలో ఉంది కదండి. అవునండి, గాజు ముక్కే, కానీ ఇది న్యాచురల్గా ఫామ్ అయిన గాజు ముక్క అనమాట. ఇది అర్మేనియాలో నుంచి తీసుకొచ్చాను నేను. అర్మేనియాలో అక్కడ సముద్రంలో న్యాచురల్గా ఫామ్ అవుతుంది. ఇదైతే నేను పెళ్ళికి ముందు గ్రీస్ వెళ్ళాను, అప్పుడు కొనుక్కున్నాను నేను. ఇది బాలి, ఉజ్బెకిస్తాన్, ఈజిప్ట్ కూడా. ఇది ఫిలిప్పీన్స్.
ఇది ఉంచుకుంటే లక్ వస్తుందంటే ఇంట్లోనే, మరి ఏం లక్ వస్తుందో ఐడియా లేదు. దీంట్లో కొన్ని ఎంటుకలు ఉంటాయి, ఎవరి ఎంటుకలో తెలియదు, గడ్డి ఉంటుంది, కొంచెం గవ్వలు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, విచిత్రంగా ఉంటుంది. చేతబడా ఏంటో తెలియదు కానీ కొనుక్కోవడం కొనేసుకున్నాం, సువెనియర్ అంట. ఆ తర్వాత కిర్గిస్తాన్ వెళ్ళినప్పుడు ఇదిగో ఈ రాడ్ తెచ్చుకున్నాను కిర్గిస్తాన్ నుంచి. ఇదేమో ఉజ్బెకిస్తాన్ నుంచి తెచ్చుకున్నాను. ఈ రాడు ఏం విచిత్రం తెలదు కానీ ఈ రాడు ఎండాకాలం అయినా శీతాకాలం అయినా చల్లగా ఉంటుందండి, విచిత్రంగా ఉంటుంది. నాకు తెలియదు అసలు ఏంటనేది, తెచ్చేసుకున్నాను రోడ్డు మీద నుంచి. ఇది వాల్కెనో స్టోన్ అనమాట. నేను బాలి నుంచి తీసుకొచ్చాను ఇండోనేషియాలో. ఇది లావా పడ్డం వల్ల ఈ రాడు ఇలాగా నల్లగా, నెక్స్ట్ ఏంటంటే ఇలాగ స్మూత్గా అయిపోయింది వాల్కెనో వల్ల. అదండి నా కలెక్షన్. అందుకే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోతున్నాం, ఎందుకంటే జనాలు వస్తున్నారు, చూసుకుంటున్నారు, మళ్ళీ మెసేజ్లు పెట్టాలి, వాళ్ళకి రిప్లైలు ఇవ్వాలి, లొకేషన్లు పంపాలి. సో టైం దొరకట్లేదు. బై the way ఇది చూస్తున్నారు కదా, ఇది నా బోర్డు అనమాట. ఈ బోర్డు నేను 2015లో చేయడం మొదలుపెట్టాను. ఈ బోర్డు మీద నేను ఏం చేస్తానంటే, నాకు అలవాటు, నాకేమన్నా కావాలనుకో కోరిక, నేను ఏం చేస్తానంటే నేను లైఫ్లో ఎప్పుడైనా 5 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. సో నాకు ఎప్పుడైనా లైఫ్లో ఏమైనా కావాలనుకో నేను ఈ బోర్డు మీద రాసుకుంటాను అనమాట. ప్రతిరోజు దాన్ని చూస్తూ ఉంటాను అనమాట. చూసి ఇది కావాలి కావాలి కావాలి. నా కార్ని కూడా అలాగే పెట్టుకున్నాను. 2015లో రాసుకున్నాను, ఇలాంటి కారు ఉండాలి అని రాసుకుని దీనికి పెట్టుకున్నాను. ప్రతిరోజు దాన్ని చూసేటప్పుడు ఏమవుతారంటే మీ గోల్ని గురించి మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే బాగా మోటివేట్ అయిపోతూ ఉంటారు అనమాట. అంటే ఎలాగైనా దీన్ని సాధించాలి సాధించాలి అనేది. సో అలాగా 2015లో నా కారు గురించి రాసుకున్నాను. అదే కారు, ఆ మోడల్ కాదు, దానికంటే మంచి మోడల్ నేను 2017లో కొనుక్కున్నాను. సో నేను ప్రతి 5 సంవత్సరాలకి ఒక ప్లాన్ ఉంటుంది అనమాట. ఈ 5 సంవత్సరాల తర్వాత నాకు ఏం జరగాలి అది ఇప్పటి నుంచి నేను పని మొదలు పెడతాను అనమాట. సో ఇప్పటి నుంచి పని మొదలు పెడితేనే 5 సంవత్సరాల తర్వాత నాకు కావాల్సింది దొరుకుతుంది. సో యూట్యూబ్ కూడా అంతే, ఇప్పుడు నేను కష్టపడుతున్నాను, ఫ్యూచర్లో టాప్లు అయిపోతాను, చెప్తున్నాను నేను, రాసుకుని పెట్టుకోండి. సో ఇదిగో ఇక్కడ మీరు చూసారంటే కొన్ని కోట్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, నేను తీసి పాడేశాను. ఇదిగో ఏదేదో చిన్న చిన్న పిచ్చి పిచ్చి కోట్లు రాసుకుంటూ ఉంటాను, నాకు ఏమేమి కావాలో ఏంటో అనేది.
సో ఫైనల్గా మాకు కస్టమర్ వచ్చారనమాట.